బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కెనడా తన బిజినెస్ ఇమిగ్రేషన్ విధానంలో కీలక మార్పులకు శ్రీకారం చుట్టింది. స్టార్టప్ వ్యవస్థాపకుల కోసం అమల్లో ఉన్న స్టార్టప్ వీసా ప్రోగ్రాంలో భాగంగా ఇచ్చే ఆప్షనల్ వర్క్ పర్మిట్లను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు Immigration Refugees and Citizenship Canada అధికారికంగా ప్రకటించింది. కొత్త వీసా విధానాన్ని రూపొందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. డిసెంబర్ 11 అర్ధరాత్రి నుంచి కొత్త స్టార్టప్ వీసా దరఖాస్తులను స్వీకరించడం నిలిపివేయగా, ఇప్పటికే కెనడాలో ఉండి తమ ప్రస్తుత స్టార్టప్ వీసాను పొడిగించుకోవాలనుకునే వారికి మాత్రమే మినహాయింపు ఇస్తున్నట్లు తెలిపింది. అయితే 2025లో గుర్తింపు పొందిన సంస్థల నుంచి హామీ పొంది ఇంకా దరఖాస్తు చేయని వారు మాత్రం 2026 జూన్ 30లోగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉంటుందని పేర్కొంది. ఈ నిర్ణయం వెనుక ప్రధాన కారణంగా స్టార్టప్ వీసా ప్రోగ్రాంలో తీవ్ర జాప్యాలు కనిపిస్తున్నాయి. పర్మనెంట్ రెసిడెన్సీకి మారేందుకు కొందరు పారిశ్రామికవేత్తలు 10 ఏళ్లకు పైగా సమయం పడుతుందని తాజా అధ్యయనాలు వెల్లడించాయి. ఈ నిరీక్షణతో విసిగిపోయిన అనేక మంది వ్యవస్థాపకులు ఇప్పటికే కెనడాను విడిచిపెట్టే దిశగా ఆలోచన చేస్తున్నట్లు సమాచారం అందింది. పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగాలు సృష్టించి కెనడాలో శాశ్వతంగా స్థిరపడాలన్న ఆశతో వచ్చిన స్టార్టప్ ఫౌండర్లకు ఈ విధానం తీవ్ర నిరాశను మిగుల్చుతుంది. ముఖ్యంగా కుటుంబాలతో కలిసి భవిష్యత్తును కెనడాతో కట్టిపడేసుకున్న వారు ఇప్పుడు ప్రత్యామ్నాయ దేశాల వైపు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటాన్స్ వ్యవస్థాపకుడు మాలిక్ పాండ్యా లాంటి పారిశ్రామికవేత్తలు ఈ పరిణామంపై బహిరంగంగానే వేదన వ్యక్తం చేస్తున్నారు. పర్మనెంట్ రెసిడెన్సీపై స్పష్టత లేకపోవడంతో భారత్ లేదా యుఏఈ వంటి దేశాలకు వెళ్లి అక్కడే తమ వ్యాపారాలు, కుటుంబ భవిష్యత్తును నిర్మించుకోవాలన్న నిర్ణయానికి వచ్చామని ఆయన చెప్పుకొచ్చారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.